ఈ reel చూన్నాని ఆ భర్త తన భార్యకి ప్రతిరోజు ఎన్ని ప్లేసెస్ చూపిస్తుండో.
అమ్ములు, ఈ reel చూడు, తను తన భర్తకి ఎంత రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతుందో. నువ్వు ఉన్నావు చూడు.
నేను ఇలానే ఉంటా. నేను ఒక reel పంపించిన చూడు, తన భర్త తన భార్య కోసం ఎన్ని గిఫ్ట్లు కొనిస్తున్నాడో.
నేను కూడా నీకు ఒక reel పంపించిన చూడు, తను తన భర్త కోసం మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ ఇంట్లోనే వండి పెడుతుంది. నువ్వు ఎప్పుడు బయటనే తిందామంటావు. నాకు ఇక్కడ ఉండాలని లేదు.
ఉండకు, వెళ్ళిపోయి ఇక్కడ నుంచెల్లి.
అబ్బా, తన ఫోన్ పట్టుకొచ్చానంటే అసలు ఏముందో చూద్దాం ఒకసారి ఇందులో. ఇదేంది, ఈమెకి ప్రతి reel భర్తది తప్పని వస్తున్నాయి.
అగో దొర ఫోన్ ఇక్కడనే మర్చిపోయిండు. అసలు ఇందులో ఏముందో చూద్దాం ఒకసారి. ఈయన ఫోన్ లేంది, అన్ని భార్యవే తప్పని రీల్స్ వస్తున్నాయి. నాని నాని, అసలు నీ ఫోన్ లేంది, అన్ని భార్యవే తప్పని రీల్స్ వస్తున్నాయి.
మరి నీ ఫోన్ లేంది, అన్ని భర్తది తప్పని రీల్స్ వస్తున్నాయి.
ఇందులో అర్థమేమైందంటే ఈ ఫోన్ వల్ల, ఈ రీల్స్ వల్ల ప్రతి భార్య భర్తల మధ్యలో గొడవలు పెరుగుతూనే ఉన్నాయి.
ఇది మాత్రం నిజమే అమ్ములు, సారీ రా. మేము చెప్పింది నిజమో కాదో కామెంట్ తప్పకుండా చేయండి. Thank you so much.